ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి Pure Kalamkari Cotton Sarees అనేది నేను చూపిస్తున్నానండి. ఇవన్నీ మనకి ఆఫర్ శారీస్లో వస్తాం. దసరా ఆఫర్ కింద చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఆఫర్ కింద వస్తున్నాయి అండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. శారీస్ అన్ని కూడా సింగిల్ శారీస్ అండి. ఆఫర్ వల్ల చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి పింక్ కలర్ శారీ అండి. ఫ్లవర్స్ టైప్లో మనకి పింక్ కలర్ శారీ, ఇలా బ్లూ అండ్ గ్రీన్ ఫ్లవర్స్తో మనకి డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది. పై బార్డర్ అయితే ఏమీ లేదు, కింద బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. కలంకారీ కాటన్ శారీస్లో నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ బ్లాక్ అనేది వస్తుంది. శారీ డిజైన్ వచ్చేసి మీకు క్లియర్గా ఇలా తెలుస్తుంది చూడండి. ఇలా వస్తుంది మనకి శారీ డిజైన్ అనేది. ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ టైప్లో మనకి డిజైన్ అనేది ఉంది. ఈ శారీ కూడా పై బార్డర్ ఏమి లేదు, ఓన్లీ కింద border same sari colour కాంబినేషన్లో మనకి కింద బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, శారీలో ఉన్న టూ కలర్ కాంబినేషన్లోనే మనకి పళ్ళు డిజైన్ అనేది వస్తుంది. దానికి బ్లౌజ్ సన్న ఫ్లవర్ టైప్లో మనకి బ్లౌజ్ అనేది ఉంది. నెక్స్ట్ ప్యూర్ కలంకారీలో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి మనకి పీకాక్ బ్లూ అండి. డిఫరెంట్గా ఉంది. డిజైన్ కూడా మనకి చాలా బాగుంది. ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. ఇలా వస్తుంది మనకి డిజైను. పళ్ళు, శారీ డిజైన్లోనే మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది కానీ డిజైన్ మాత్రం శారీలో ఉన్న డిజైనే మనకి బ్లౌజ్కి వచ్చింది. కలంకారీ కాటన్లో నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ క్రీమ్ షేడ్లో మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ అనేది ఉంది. ఈ శారీకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్లో వచ్చేసి బార్స్, సన్న బార్స్ టైప్లో డిజైన్ అనేది ఉందన్నమాట. శారీ ఆల్ ఓవర్గా ఇలానే వస్తుంది. శారీకి పళ్ళు టూ పీకాక్స్ వచ్చినాయి అండి మనకి పళ్ళులో కూడా. చాలా క్లాస్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది కూడా. శారీకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీలో బ్లాక్ లేదు కానీ బ్లౌజ్ అనేది శారీ కలర్ కాంబినేషన్ పైన బ్లాక్తో మనకి డిజైన్ అనేది ఉంది. కలంకారీ కాటన్లో నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. లీఫ్ అండ్ ఫ్లవర్ టైప్లో మనకి డిజైన్ అనేది ఉంది. క్లాస్గా ఉందండి. డిజైన్ అనేది చాలా నీట్గా ఉంది. ఈ శారీ కూడా పై బార్డర్ అయితే ఏమీ లేదండి, ఓన్లీ కింద బార్డర్ అనేది ఉంది. శారీ అంతే ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది.
పళ్ళు ఎలిఫెంట్ డిజైన్లో పళ్ళు అనేది ఉంది. ఎలిఫెంట్ అండ్ పీకాక్ అండి, రెండు ఉన్నాయి మనకి పళ్ళులో డిజైన్లు డిఫరెంట్ అండి. టూ రెండు రకాలు, ఒక పక్క ఎలిఫెంట్ ఒక పక్క పీకాక్తో డిజైన్ అనేది ఉంది. శారీకి బ్లౌజ్ కూడా సన్న డిజైన్లో ఇలా నిలువుగా చాలా నైస్గా ఉందండి. బ్లౌజ్ అనేది కూడా ఇలా వస్తుంది మనకి blouse and sari. Next sari వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. మంచి dark yellow colour sari, fish type design అండి. శారీ డిజైన్ కూడా నిలువుగా ఉంది, చాలా క్లాస్గా ఉందండి. Different colour combination, yellow and black colour combination లో ఉంది. కింద బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్. శారీ అంతా ఎలా వస్తుంది మనకి డిజైన్. శారీకి పళ్ళు ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, దానికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చింది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారింది మనకి. ఫిష్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం సేమ్ డిజైన్, ఒక కలర్ కాంబినేషన్ మారింది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది మనకి శారీ అనేది. గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, సన్న ఫ్లవర్ టైప్ లో మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి dark navy blue colour combination అండి. ఎలిఫెంట్ పీకాక్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఫిష్ డిజైన్ లో సేమ్ ఇందాక చూపించిన డిజైన్ లోనే ఇది ఒక colour combination, dark navy blue colour combination అండి. సేమ్ డిజైన్, పళ్ళు కూడా navy blue and black colour combination లో పళ్ళు అనేది వస్తుంది. దానికి బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. క్లాత్ వచ్చేసి మనకి Pure Kalamkari Cotton cotton అనేది వస్తుందండి. ప్రైస్ కూడా మనకి only six hundred fifty rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి.